కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఏ ఇళ్లు చూసినా తాళం వేసి ఉంటుందని స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి అసెంబ్లీలో ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికంగా ఎలాంటి ఉపాధి దొరక్క తమ ప్రాంత ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన దుస్థితి వచ్చిందని చెప్పారు. ప్రకృతితో పాటు పాలకులు సైతం దశాబ్దాలుగా తమ ప్రాంతంపై పగబట్టారని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో వలసలు వెళుతున్న పరిస్థితులపై మంత్రికి అవగాహన ఉందా అని శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో అడిగారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం ఇప్పటి వరకు నూట అరవై లేఖలు రాశారని, ఇంతవరకు ఎలాంటి స్పందన లేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరారు.
ఆదోని నియోజకవర్గంలో ఏ పల్లెకైనా వెళ్ళండి అధ్యక్ష, అన్ని తలుపులకు తాళాలు వేసి ఉంటాయి అధ్యక్ష. రెండు లక్షల అరవై వేల మంది ఓటర్లు ఉన్నటువంటి నా నియోజకవర్గంలో లక్ష మంది వివిధ ప్రాంతాలకు వలస వెళ్తుంటారనే దయనీయ పరిస్థితిని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. గత ముప్పై సంవత్సరాలుగా ప్రకృతి ఒకవైపున, పాలకులు ఒకవైపున మా మీద పగబట్టారు అధ్యక్ష. ఎంత వెనుకబడినటువంటి నియోజకవర్గం ఆదోనిగా నేరుగా బడ్జెట్ సందర్భంలోనే ప్రభుత్వం చెప్పిన అంశాలు అధ్యక్ష. అధ్యక్ష, మంత్రి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఎక్కడైనా సరే తాగునీటికి లేదా సాగునీటికి ఒక్కటంటే ఒక్క ప్రాజెక్టు కూడా లేనటువంటి నియోజకవర్గం ఏదన్నా ఉందంటే ఆదోనిని తెలుసా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ లెక్కల వల్ల నిజంగా గ్రాస్ రూట్ మీద వలసలు తగ్గవు అని మీ ద్వారా ఆయనకి చెప్పే ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా లేని నియోజకవర్గం ఏదన్నా ఉందంటే ఆదోని అని తెలుసా అని మంత్రి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను అధ్యక్ష. ఒక్క జూనియర్ కాలేజీ లేదు, ఒక్క డిగ్రీ కాలేజీ లేదు, అన్ని శాఖల నుంచి కూడా అతి తక్కువ డబ్బులు ఖర్చు పెట్టినటువంటి నియోజకవర్గం ఏదన్నా ఉందంటే అది ఆదోని నియోజకవర్గం. ఇరవై నాలుగు మంది మంత్రులకి నేను నూట అరవై లెటర్లు రాశాను అధ్యక్ష ఇప్పటిదాకా. విద్య, వైద్యం, రోడ్లు ఏ శాఖనైనా సరే నిధులు రావట్లేదు.
సబ్జెక్ట్ డీవియేట్ అయిపోతున్నారు.
దయచేసి మీ ద్వారా మంత్రులకి, ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నా, నిధులు విడుదల చేయండి. ముప్పై సంవత్సరాలుగా వెనుకబడినటువంటి ఆదోనిని అభివృద్ధి చేయాల్సిందిగా మీ ద్వారా చేతులెత్తి మొక్కుతున్నాను అధ్యక్ష.